మనందరం వాకింగ్ స్టార్ట్ చేద్దామండి. మీరు ఎంతమంది చేస్తున్నారో లేదో నాకు తెలీదు, నేనైతే చేస్తాను. Forty five minutes to one hour లోపలైతే ఖచ్చితంగా చేస్తాను నేను. కానీ అసలు ఎందుకు చేయాలి, ఏంటి ఉపయోగాలు అని తెలిసినప్పుడు మరి మీకు కూడా మోటివేషన్ వస్తుందని చెప్తున్నాను నేను. ఇది ఒక్క నిమిషం చేస్తే బ్లడ్ ఫ్లో ఇంక్రీజ్ అవుతుంది. ఐదు నిమిషాలు చేస్తే మన మూడ్ మారిపోతుంది చక్కగా ప్లెజెంట్ గా. పది నిమిషాలు చేస్తే మన కార్టిజాల్ లెవెల్స్ తగ్గుతాయి, అంటే స్ట్రెస్ తగ్గుతుంది. పావు గంట చేస్తే బ్లడ్ షుగర్ కూడా రెడ్యూస్ అవుతుంది. అదే అరగంట చేశారనుకోండి ఫ్యాట్ బర్నింగ్ స్టార్ట్ అవుతుంది. సో వెయిట్ లాస్ అవటానికి ఫ్యాట్ బర్నింగ్. నలభై ఐదు నిమిషాలు చేస్తే గనక ఓవర్ థింకింగ్, మనకి అతిగా ఆలోచించే అలవాటు ఉంటే అది కూడా స్లోగా తగ్గుతుంది. ఇక వన్ అవర్ చేస్తే డోపమిన్ రిలీజ్ అవుతూ మనకి మన బెనిఫిట్స్ కనిపిస్తూ మళ్ళీ మళ్ళీ ఒక వారం చేశారంటే ఎప్పుడు వాకింగ్కి వెళ్దామా అనిపిస్తుంది. కాబట్టి మీకు వీటిల్లో ఏ బెనిఫిట్ కావాలంటే కనీసం అంతసేపు చేయటానికి స్టార్ట్ చేసి చక్కటి ఎమోషనల్ గా, మెంటల్ గా, ఫిజికల్ గా ఫిట్ గా ఉంటాకి ట్రై చేయండి. అందుకు వాకింగ్ అనేది మంచి రాచమార్గం. Thank you.